నమస్కారం అండి అందరికీ. ఈరోజు ఉదయం సీతానగరం మండలం నల్గొండ గ్రామం శివారు ప్రాంతంలో మామిడి తోటల వద్ద కొంతమంది వ్యక్తులు అక్రమంగా గంజాయిని కలిగి ఉన్నారని సమాచారం రావడం జరిగింది. ఈ సమాచారం మేరకు సీతానగరం ఎస్ఐ గారు వారి సిబ్బంది వారి వద్దకు వెళ్ళి వారి దగ్గర నుంచి ఒక 2.5 కేజీల గంజాయిని స్వాధీనం చేసుకోవడం జరిగింది. వీరు ఐదుగురు కూడా ఒరిస్సా నుంచి గంజాయిని అక్రమంగా తీసుకువచ్చి ఇక్కడ చిన్న చిన్న ప్యాకెట్లుగా మార్చి రిటైల్గా విక్రయించడానికి ప్రయత్నిస్తున్నారు. వారందరినీ ఇప్పుడు అదుపులోకి తీసుకోవడం జరిగింది. వాళ్ళ వివరాలు: చింతల గంగరాజు సన్ ఆఫ్ వీర్రాజు, నల్గొండ గ్రామం, సీతానగరం మండలం. బండారు అప్పన్నదొర, నల్గొండ గ్రామం, సీతానగరం మండలం. తాటిపాక గణేష్, తొర్రేడు గ్రామం, రాజానగరం. నేదురుమల్లి అఖిల్, మురమండ గ్రామం, కడియం మండలం. పోలిన సాయి సతీష్, బొబ్బర్లంక గ్రామం, సీతానగరం మండలం. వీఆర్ఓ గారి ప్రజెన్స్లో పంచనామా ద్వారా వీరి దగ్గర ఉన్నటువంటి 2.5 కేజీల గంజాయిని, అలానే 1500 రూపాయల క్యాష్, ఒక మోటార్ సైకిల్ని స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ ఐదుగురు వ్యక్తులను కూడా ఈరోజు రిమాండ్కి పంపించడం జరుగుతూ ఉంటుంది. Thank you.